నెల్లూరు నగరంలోని స్థానిక ఎంజీబీ మాల్ దర్గా మిట్టనందు అంగరంగ వైభవంగా మహానగరాలకు దీటుగా హే ఉమెన్స్ వేర్ స్టోర్ ఘనంగా యాభై ఒకటో బ్రాంచ్ని నెల్లూరులో మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రూరల్ టీడీపీ ఇన్ఛార్జ్ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మరియు నంది మండలపు భానుశ్రీ హాజరయ్యారు. ఇటువంటి షోరూములు నెల్లూరులో ఏర్పాటు చేయటం శుభ పరిణామని నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో managing director Sangeet Suresh, store head Firoz Khan, retail coordinator Manoj Kumar, store manager Faasil, hey women's store సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. రానున్న డిసెంబర్ జనవరి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ఆఫర్ను కూడా ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవలసిందిగా అందరికీ ఆహ్వానం పలుకుతూ మీడియాతో తెలిపారు.
Faded pictures on the wall where the laughter used to fall.
ప్రజలకి శుభోదయం. ఇప్పుడు నిన్నే మన హే ఉమెన్స్ వేర్ అని తమిళనాడు ఈరోడ్ మెయిన్ బ్రాంచ్ ఇది. ఆల్ ఆల్మోస్ట్ ఫిఫ్టీ బ్రాంచెస్ ఉన్నాయి వీళ్ళకి. అది కూడా మన ఆంధ్రాలోనే నెల్లూరులోనే ఫస్ట్ ఫిఫ్టీత్ స్టోర్ ఇక్కడ నెల్లూరులో పెట్టడం మనకు చాలా ఆనందకరం. అది ఇక్కడ ఆఫర్లు కూడా చూసుకుంటే వాళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, ఆఫర్స్ కూడా చాలా బాగుంటాయి. త్రిబుల్ నైన్కి త్రీ లెగ్గిన్స్ ఇస్తారు. నార్మల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ దాని ప్రైస్. మనం ఏం చూసుకున్నా, ఆర్గంజా ఫ్యాబ్రిక్ చూసుకున్నా, ఏది చూసుకున్నా చాలా ఫిట్గా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి. నిన్నే గ్రాండ్ ఓపెనింగ్ అయింది మన స్టోరు. ఓపెనింగ్కి గిరిధర్ రెడ్డి సార్, టీడీపీ ముఖ్య నెల్లూరు అధికారి ఆయన టీడీ గిరిధర్ రెడ్డి సార్ వచ్చారు. మాజీ మేయర్ భానుశ్రీ మేడం వచ్చారు. అట్లాగే మన ఎండి మేడం హరినందిని మేడము బాగా వచ్చి ఘనంగా ఓపెనింగ్ అయింది, గ్రాండ్ ఓపెనింగ్. మాల్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ఫుల్గా అయ్యారు. మళ్ళీ సార్, ఎండి సార్ అందరూ వచ్చి ఒక ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోండి.
ప్రత్యేకంగా మీరు ప్రారంభం చేశారు, దానికి ఆఫర్స్ కింద ఎటువంటి ఆఫర్లు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ హే ఉమెన్స్ వేర్కి ఆఫరే ప్రత్యేకత. దేనికంటే ఆఫర్లు చాలా బాగుంటాయి. బై టూ తీసుకుంటే గెట్ వన్ ఉంటుంది. ఈ డిసెంబర్ని కూడా క్రిస్మస్, న్యూ ఇయర్ కూడా చాలా బాగుంటాయి ఆఫర్స్. ఇప్పుడు టూ తీసుకుంటే ఒకటి ఫ్రీగా ఇస్తారు. ఒక కుర్తీ తీసుకుంటే ఒక లెగ్గిన్ కూడా ఫ్రీగా ఉంటుంది. ఆఫర్లు ఫిఫ్టీన్ డేస్కి మారుతూనే ఉంటాయి. అది మనకు చాలా ఇప్పుడు రూరల్ నుంచి కూడా వచ్చినా చూసుకున్నా మనకు ఆఫర్స్ అనేది చాలా బాగుంటాయి. వాళ్ళకు కూడా ఎంజీ మాల్ అంటే ఇంకా బ్రాండెడ్ షోరూమ్స్ ఉంటాయి, ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. అట్లా కాకుండా ఒక మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ కింద వాళ్ళు కూడా వచ్చి పర్చేజ్ చేయొచ్చు. అంటే సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్స్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఆ ఆ ప్రైస్ అనేది మనకు ఆ ఫ్యాబ్రిక్కి ఇప్పుడు చూసుకుంటే వేరే వేరే బ్రాండ్స్ ఉన్నా ఈ బ్రాండ్స్లో ఆ ప్రైస్కి చాలా వాల్యుబుల్.
మహానగరాలకు ధీటుగా మీరు ఇక్కడ ఏర్పాటు చేశారు. సో ప్రైజ్ అనేది ఎట్లా ఉంటుంది? సామాన్య మానవుడికి అందుబాటులో ఉంటుందా?
సామాన్యంగా కింద వాడికి కూడా వచ్చి తీసుకోగలుగుతారు. అట్లా ఉంటాయి ప్రైజెస్. ఒకసారి వచ్చి నెల్లూరు ప్రజలు అండ్ రూరల్లో ఉన్న మన పక్కన ఊర్లో ఉన్న వచ్చి ఒకసారి చూసి చెక్ చేయండి. మీరు పర్చేజ్ చేయబడలేదు, ఒకసారి వచ్చి మీరు ఫిట్టింగ్స్, ఫ్యాబ్రిక్ చూస్తే నెక్స్ట్ టైం మీరే మీరే వస్తారు.
సో మీ దగ్గర ఎటువంటి డ్రెస్ మెటీరియల్స్ కానీ డ్రెస్సెస్ కానీ అవైలబుల్ ఉంటాయి?
కుర్తీస్ ఉంటాయి, కోఆర్డ్ సెట్స్ ఉంటాయి, త్రీ త్రీ పీస్ సూట్స్ ఉంటాయి, లెగ్గిన్స్, దుప్పటాస్, ప్లాజోస్, అన్ని ఉమెన్స్ వేర్ కలెక్షన్ మన దగ్గర ఉంటుంది.
క్వాలిటీ పరంగా ఎలా ఉంటుంది?
Quality hundred percent. ఒకసారి అదే మీరు పర్చేజ్ చేయకపోయినా
అంటే నెల్లూరులో దాదాపు చాలా మాల్స్, కొన్ని షోరూమ్స్ ఉన్నాయి. సో ప్రత్యేకంగా మీరు ఎంజీబీ మాల్లో ఏర్పాటు చేశారు. సో మీ ఆ, మీ ప్రత్యేకత ఏంటి ఇక్కడ?
వాళ్ళు చేసే మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాబ్రిక్, ఇంకా ఫిట్టింగ్ ఫిట్టింగ్ అనేది వాళ్ళు చేసే ఇంకా హ్యాండ్ స్టిచ్చింగ్ కానీ, వేసుకున్న తర్వాత ఫీల్ వచ్చేది కానీ, అది ఒక రకం వేరే సాటిస్ఫాక్షన్ ఇస్తుంది.
సో ఎన్ని ఇయర్స్ ఈ యొక్క ఫీల్డ్లో మీకు అనుభవం ఉంది?
అదే దీంట్లో ప్రత్యేకత. Two thousand twenty first branch start అయింది. ఈ ఫైవ్ ఇయర్స్లోనే దాదాపు ఫిఫ్టీ టూ బ్రాంచెస్. ఇది ఫిఫ్టీ ఇది ఫిఫ్టీత్.
అంటే ఓవరాల్గా ఫిఫ్టీ బ్రాంచెస్ ఉన్నాయి.
ఫిఫ్టీ బ్రాంచెస్ ఉన్నాయి. అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ బ్రాంచ్ మన నెల్లూరులో, ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ స్టోర్. ఒకసారి వచ్చి చెక్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
మీ పేరు?
నేను ఫాజిల్, స్టోర్ మేనేజర్ని ఇక్కడ.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.